డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే లాంచ్ your future programme.
నమస్తే, సుమన్ టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో ఉన్నారండి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మమ్మ. అమ్మతో పోలాల అమావాస్య గురించి మాట్లాడదాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఆ, ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో పోలాల అమావాస్య వస్తుంది. అయితే గోదావరి అటువైపు బాగా చేసుకుంటారు.
అవునమ్మా.
అయితే పురాణంలో ఏమన్నా ఇప్పుడు వీళ్ళు చేసుకున్న దానికి అమావాస్యకి ఏమన్నా సంబంధం ఉందా అమ్మ?
అంటే పోలాల అమావాస్య అంటే శ్రావణ కృష్ణ అమావాస్య, దానికి సంబంధించి పురాణ గాథ ఒకటి ఉంది. అదీను మీరు అడిగినటువంటి గోదావరి జిల్లాలో చేసే పోలాల అమావాస్య ఒక వ్రతంలాగా చేస్తారే, దానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది అది వేరు. కాకపోతే రెండూ కూడా సంతానానికి సంబంధించిందే అయి ఉంటుంది. ఎలాగా అంటే పురాణాలకు సంబంధించి అంధకాసురుడు అనేటటువంటి వాడు ఉన్నాడు. ఈ రాక్షసులందరూ బాగా తపస్సు చేస్తారు, చాలా బాగా చేస్తారు, మనకన్నా దేవతల కన్నా కూడా. అందుకే ఎక్కువ చేస్తామంటారు, రాక్షసంగా చేసామంటాం.
అవును.
అంత బాగా చేసి శివుణ్ణి మెప్పించాడు, మా ఏవో వరాలు తీసుకున్నాడు. ఆ వరాల వల్ల వాడికి చాలా గొప్పగా ఆ బలము అవన్నీ వచ్చాయి. వచ్చి ఆ వచ్చే బలం వచ్చేటప్పటికల్లా పొగరు వస్తుంది, అహంకారం. ఈ అహంకారంతో లోకంలో అందరికన్నా అందగత్తె ఎవరంటే పార్వతీదేవి కదా. పార్వతీదేవి మీద అతడికి మోజు కలిగింది. చూసారా ఎలా కూడనివి ఎలా వస్తాయో అంటే, ఆ వినాశకాలే విపరీత బుద్ధి అని ఇన్ని రకాలైనటువంటి వరాలు పొందినవాడు నశించాలంటే ఇట్లాంటిది ఏదో ఒకటి ఉండాలిగా, లేకపోతే ఎందుకు నశిస్తాడు?
అవును.
ఆ పార్వతీదేవిని బలవంతం చేయబోయే సందర్భంలో గుమ్మంలో కాపలా ఉన్నటువంటి నంది వాణ్ణి పొడిచి వాణ్ణి అమ్మవారిని కాపాడతాడు. శివుడు సంతోషించి వరం కోరుకోమంటే, ఈ వరం కోరుకోవడానికి ఏమన్నాడంటే, నన్ను ఈ శ్రావణ బహుళ అమావాస్య నాడు పూజించేట్టు చేయమన్నాడు. ఎందుకు అంటే ఒకప్పుడు శిలాదుడు అనేటటువంటి ఒక మహర్షి, ఆ మహర్షికి తాను దొరికేట ఒక ఆయన పొలం దున్నుతూ ఉంటే, అట్లా దొరికినటువంటిది శ్రావణ కృష్ణ అమావాస్య గనక ఆనాడు నన్ను పూజిస్తే నేను సంతోషిస్తాను అన్నట్ట. ఈ శిలాదుడు అనేటటువంటి వాడు ఏమిటంటే శిల్ శిల అత్తి అంటే రాళ్ళు తినేవాటవాడు. అతడే తర్వాత నందీశ్వరుడిగా అవతరించడం జరిగింది అని చెప్తారు. అలా నందీశ్వరుడికి శిల నందీశ్వరుడు శిలాదుడికి దొరికినటువంటి రోజుగా శ్రావణ కృష్ణ అమావాస్య అని చెప్తారు. కనుక ఆనాడు నన్ను పూజిస్తే నేను సంతోషపడతాను అన్నాడు. ఎందుకు దీనికి పోలమాస అని పేరు ఎందుకు వచ్చింది? పోలాలమావాస్య అని కాక పోలామాస్య అని కూడా అంటారు. పోలామ అంటే బాగా కడుపు నిండా తిని నెమరు వేస్తూ పడుకున్నటువంటి వృషభం అని అర్థం.
ఆకలితో తింటున్నది కాదు, తినడం అయిపోయి నెమరేసుకుంటాయి కదా, అలా నెమరు వేస్తూ విశ్రాంతిగా ఉన్నటువంటిది.
కడుపు నిండా.
అంటే వృషభానికి కడుపు నిండా ఆహారం పెట్టినట్టయితే అది ప్రశాంతంగా కూర్చొని నెమరు వేసుకుంటూ ఉంటుంది. ఆ స్థితిలో ఉన్నటువంటి వృషభాన్ని పూజించే రోజు. వృషభంని పూజించినందువల్ల ఏమొస్తుందంటే సన్ సత్సంతానం కలుగుతుంది. దాన్ని వృషోత్సర్జనము అనేటువంటి ఒక కార్యక్రమంగా చేస్తారు. అంటే ఆవుకిను ఒక కోడెదూడకి వివాహం చేసి ఆ కోడెదూడ నచ్చుపోసి ఆబోతుగా వదిలేస్తారు. మామూలుగా ఎద్దైతే దానికి ఆ సంతానాన్ని పొందే అవ అవకాశం లేకుండా చేసి దాన్ని బళ్ళకు కడతారు. కానీ అది పిల్లల్ని కనాలి అంటే అంటే మరి ఆవు దూడలు కావాలంటే ఆ ఎద్దుని అచ్చుపోసి వదలడం జరుగుతుంది.
అవును.
అలా అచ్చుపోసి వదిలేటటువంటి సందర్భంలో ఆవుకిను ఒక కోడెదూడకి వివాహం చేసి అచ్చుపోసి వదులుతారన్నమాట. దాన్ని వృషోత్సర్జనము అంటారు. ఇది కూడా మంచి సంతానం పొందడానికి ఒకానొక అవకాశంగా సంతానం పొందడానికి పనికొచ్చేటటువంటి కార్యక్రమంగా చెప్తారు. అటువంటి దాన్ని గోదావరి జిల్లాలో పోలాల అమావాస్య అనే పేరుతో చేస్తారు. ఈ పోలాల అమావాస్య అనేది ఏం చేస్తారంటే కంది పిలక నుంచి వచ్చిన గొడుగులాగా ఉండేదాన్ని పూజిస్తారు. ఇప్పుడు కంది పిలక ఎలా ఉంటుంది, దాంట్లోంచి ఒక మొక్క వచ్చిందంటే ఇలా వచ్చి అన్ని వైపులకి ఇలా ఆకులు వస్తాయి, చాలా అందంగా ఉంటుంది. రకరకాల ఆ నగిషీలతో ఉన్న గొడుగులాగా ఉంటుంది, ఒకే ఒక ఆకది. అలా ఉండేదాన్ని పూజించడం జరుగుతూ ఉంటుంది. దానికి కారణం ఏమిటంటే దీనికి ఒక కథ చెప్పుకుంటారు. పూజ చేసిన తర్వాత తెల్లవారుజామున లేచి పూజ చేసి తులసి దగ్గర పెట్టి చేస్తారు ఈ పూజలన్నీ. చేసి కథ ఏం చెప్పుకుంటారంటే, ఆ గోదావరి తీరంలో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు, ఆయనకి ఏడుగురు కొడుకులు, ఏడుగురు కొడుకులకి పెళ్లి చేశాడు. ప్రతి అమావాస్యకి ఇలా అమ్మవారికి పూజ చేసుకుందామంటే పోలమ్మ అంటే సంతానాన్ని ఇచ్చే తల్లి, గ్రామదేవత. మన గ్రామదేవతారాధనలు మొత్తం ఈ నాలుగు నెలలు జరిగేది గ్రామదేవతారాధనలు ఎక్కువ కనపడతాయి మనకి.
అవును.
గ్రామదేవతలను కూడా ఆరాధించాలి తప్పనిసరిగా, జాతరలు కానీ మరోటి కానీ మరోటి కానీ. అలా ఉన్నటువంటి ఆ దాంట్లో వీళ్ళందరూ పూజకి ఏర్పాట్లు చేసుకుని పూజకి పెడదాం అనుకునేటటువంటి సమయానికి ఏడో కోడలు కొడుకు చనిపోతాడు.
అవును.
మైల వస్తుంది కదా, చెయ్యరు. ఇలా ఏడు సంవత్సరాలు ఈ ఏడో కోడలికి ప్రతి సంవత్సరం మధ్యలో కొడుకు పుట్టడం, సరిగ్గా పోలామాస్తున్నాడు చనిపోవడం, వీళ్ళు పూజ చేసుకోవడానికి వీలు కాకుండా కాకుండా పోతుంది. సరే ఏడో సంవత్సరం ఏడో కోడలు ఏం చేసిందంటే, బిడ్డ చనిపోయాడు తెల్లారుజామున, మాట్లాడకుండా వాణ్ణి ఆ పొత్తిళ్లలో అక్కడే పడుకోబెట్టి, నెలల పిల్లాడే కదా, ఏడాదికి మళ్ళీ పుట్టాడంటే రెండల్లో మూడు నెలల్లోనే ఉండుంటాయి, వాడిని అక్కడే పడుకోబెట్టి ఏమీ ఎరగనట్టుగా పూజలన్నిటికీ పెడుతుంది.
అవును.
అందరూ పూజలు చేసేసుకుంటారు. తప్పే కదా ఇది.
అదే
కానీ ఆవిడ మమకారం అట్లాంటిది. ఏమిటి మమకారం? పూజ కొనసాగించాలని.
పూజ కొనసాగించాలి.
అంతా అయిన తర్వాత ఆ రోజు రాత్రి పూజ అంతా అయిపోయాక ఈ చనిపోయినటువంటి బిడ్డను తీసుకుని వెళ్ళి ఆ గ్రామదేవత ఆలయం ఉంది కదా, ఆలయం దగ్గర మెట్ల మీద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది.
హ్మ్.
ఆ గ్రామదేవత అప్పుడు గ్రామాన్ని కాపాడడానికి ఆలయంలోంచి బయటకు వస్తుంది. అమ్మాయి ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది.
హ్మ్.
ఎందుకు ఏడుస్తున్నావు అంటే చెప్పింది, మరి నన్ను పూజించు, నీ బిడ్డల్ని బతికిస్తానంటే ఆవిడ అనుగ్రహం వల్ల ఈ పిల్లాడు బతకడమే కాక అంతకుముందు పాతి పెట్టిన ఆరుగురు పిల్లలు కూడా బతికొచ్చారు. అంటే చిన్నపిల్లల్ని పాతి పెడతారు కానీ తగలబెట్టారు కదా, ఏడుగురు బతికొచ్చారు.
అవును.
అది ఏడుగురు పిల్లలతో ఆవిడ సంతోషంగా ఉంది. ఈ కథ చెప్పుకుంటారు. ఈ గ్రామ దేవతని పూజించటం వల్ల సంతాన సౌభాగ్యం ఉంటుంది, బిడ్డలు అకాల మరణం చెందరు, క్షేమంగా ఉంటారు, చక్కగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అందుకని పిల్లల క్షేమం కోసం తల్లులు చేసేటటువంటి వ్రతం ఇది పోలా అమావాస్య వ్రతం.
పోలా అమావాస్య అంటే నిజంగా మీరు చెప్తూ ఉంటే ప్రతి తల్లి చేయాలి అన్నంత కోరిక పుడుతుందమ్మా, చేయాలి ఖచ్చితంగా.
కంద పిలకని ఎందుకు పూజిస్తారంటే కందకి పిలకలేసే లక్షణం ఉంటాయి కదా, అలా పిలకలేసుకుంటూ వంశం పెరుగుతూ ఉంటుంది.
ఆ! ఆ! ఓకే. చాలా చక్కగా చెప్పారమ్మా, ధన్యవాదాలు.
నమస్తే.